హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. Senior సిటిజన్లకు కేంద్రం మరొక శుభవార్త చెప్పింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆర్థిక సంవత్సరానికి గాను పూర్తి స్థాయి వార్షిక బడ్జెట్ను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ నెలలోనే పార్లమెంటులో ప్రవేశపెట్టనున్నారు. ఎప్పటిలాగే తమకు ప్రోత్సాహకాలు అందించాలని పన్ను చెల్లింపుదారులను కోరుతున్నారు. 60 ఏండ్లు పైబడిన సీనియర్ సిటిజన్లు కూడా ఆదాయం అందుకున్నట్లయితే పన్ను చెల్లించాల్సి వస్తుంది. అయితే ప్రస్తుతం పెరుగుతున్న జీవన వ్యయం, ఇతర ఖర్చుల కారణంగా ప్రస్తుతం ఉన్న ఇన్కమ్ ట్యాక్స్ బెనిఫిట్స్ను పెంచాల్సిన అవసరం ఉందని చెబుతున్నారు. యూనియన్ బడ్జెట్ 2024-25 నుంచి కొన్ని మినహాయింపులు కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ 1961లోని సెక్షన్ 80D అనేది ఆరోగ్య బీమా ప్రీమియం చెల్లింపులు, ఇతర వైద్య ఖర్చులకు సంబంధించిన ట్యాక్స్ డిడక్టులు కల్పిస్తుంది. 60 ఏండ్ల వయసులోపు వారికి గరిష్టంగా 25,000 వరకు ట్యాక్స్ డిడక్టులను పొందవచ్చు. సీనియర్ సిటిజన్లకు అయితే ఈ లిమిట్ 50,000 వరకు ఉంటుంది. వ్యాధుల బారిన పడినప్పుడు చికిత్స చేయించుకునేందుకు మరో 5,000 రూపాయల వరకు ట్యాక్స్ మినహాయింపులు క్లెయిమ్ చేసుకోవచ్చు. గత 5 ఏళ్లలోపు చూస్తే వైద్య ఖర్చులు బాగా పెరిగిపోవడంతో సెక్షన్ 80D limit పెంచాలనే డిమాండ్స్ పెరిగాయి. ఆరోగ్య బీమా పన్ను చెల్లింపుదారులకు ఊరట కల్పించాలని కోరుతున్నారు. గతంలో 2018లో ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఈ లిమిట్ 30,000 నుంచి 50,000 వరకు పెంచారు. అప్పటి నుంచి ఇంతవరకు మళ్లీ పెంచలేదు. గత 5 ఏండ్లలో ఆసుపత్రుల బిల్లులు రెండింతలు అయ్యాయి. ఈ ఏడాది ఫిబ్రవరి 1వ తేదీన ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్లోనే దీనికి సంబంధించి ప్రకటన ఉంటుందని అంతా భావించినప్పటికీ కేంద్రం అలాంటి నిర్ణయాలు తీసుకోలేదు. ఇప్పుడు పూర్తి స్థాయి బడ్జెట్లో ఈ విషయంపై కేంద్రం ప్రకటన చేసే అవకాశం ఉందని నిపుణులు అంటున్నారు. సీనియర్ సిటిజన్లకు హెల్త్ ఇన్సూరెన్స్ ట్యాక్స్ మినహాయింపు లిమిట్ 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు పెంచే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు సూచిస్తుంది. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.